హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న రైతులకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతన్నలకైతే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ఈ రోజున డేట్ కనుక చూసుకుంటే మనకి సోమవారం ఫిబ్రవరి 10వ తారీఖు. కాబట్టి ఫిబ్రవరి నెలలో ఈ రోజు ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే మొన్నటిదాకా ఎంతమంది ఖాతాలో డబ్బులు వచ్చాయనే విషయాలు మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందామండి. సో చాలామంది రైతన్నలకైతే Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు అయితే వచ్చే, మరి కొంతమందికి అయితే రావట్లేదని మనకైతే వీడియోస్ కింద కామెంట్ అయితే చేస్తున్నారు. కాబట్టి అసలు Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఎందుకు రావట్లే, ఒకవేళ రాకపోతే మీరు ఏం చేసే ప్రాసెస్ ఆ డబ్బులు అనేది మీ ఖాతాలో జమ అవుతున్నాయని చాలామంది రైతన్నలు అయితే అడుగుతున్నారు. కాబట్టి పూర్తి ఇన్ఫర్మేషన్ మనం ఈ రోజు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఎవరైతే రైతన్నలు అయితే ఉంటారో మన ఛానల్కి అయితే కొత్తగా చూసే వాళ్ళైతే తప్పకుండా వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ అయితే చేయండి. అలాగే ఈ వీడియోని వచ్చేసి మీ తోటి రైతన్నలు ఎవరైతే ఉంటారో వాళ్ళు కూడా షేర్ అయితే చేస్తే Rythu Bharosa సంబంధించిన డబ్బులు ఈ రోజు ఎంతమందికి అయితే వస్తుందో వాళ్ళైతే తెలుసుకుంటారు. ఓకేనా? సో ముందుగా చూసుకుంటేనే మన తెలంగాణలో ఉన్న రైతుల కోసం ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు విడుదల చేస్తున్నట్టు గతం నుంచి చెప్పుకురావడం అయితే జరిగింది కదా. సో గతం నుంచి మనకైతే చెప్పిన విధంగానే రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. హామీ ఇచ్చిన విధంగానే తెలంగాణలో ఉన్న రైతులకైతే ఈ Rythu Bharosa సంబంధించిన తొలి విడతల డబ్బులు వచ్చేసి రావడం అయితే జరిగింది. కాబట్టి మొన్న జనవరి 27వ తారీఖు నుంచి మొన్న మనకి ఫిబ్రవరి 7వ తారీఖు అలాగే 8వ తారీఖు వరకు అయితే చాలా వరకు అయితే దాదాపు ఒక 22 లక్షల మంది రైతుల ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వచ్చాయండి. సో ఈ రోజున కూడా వచ్చేసి మనకైతే కొన్ని జిల్లాల వారికి అయితే Rythu Bharosa సంబంధించిన 6 ఎకరాలు అలాగే 7 ఎకరాలు కలిగి ఉన్న వారు ఎవరైతే ఉన్నారో 7 లోపు ఉన్న 1 నుంచి 7 లోపు ఉన్న రైతన్నలకైతే ఈ రోజు Rythu Bharosa సంబంధించిన డబ్బులు అనేది రావడం అయితే జరుగుతుందండి. మీరు టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క రైతు ఖాతాలో ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్నట్టు మనకి సీఎం గారు రేవంత్ రెడ్డి గారు అలాగే వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు గతంలో అప్డేట్ అయితే ఇచ్చారు కదా. సో అదే ప్రకారంగా మనకైతే డబ్బులు కూడా ఈ రోజున విడుదల అవుతున్నాయండి. సో ఈ రోజు ఎవరికైతే మధ్యాహ్నం తర్వాత డబ్బులు అయితే వస్తున్నాయో ఒక్కసారి మీరైతే వీడియో కింద కామెంట్ అయితే చేయండి. ఎందుకంటే మీ తోటి రైతన్నలు మన ఛానల్లో వీడియోస్ అయితే చూస్తున్నారు కాబట్టి వాళ్ళు కూడా ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. కాబట్టి తప్పకుండా మీరైతే వీడియోస్ కింద కామెంట్ అయితే చేయండి. అలాగే మీకు Rythu Bharosa రాకపోతే మీరు ఏం చేస్తారంటే మీ దగ్గరలో ఉన్న ఏఓ గారు ఎవరైతే ఉన్నారో సో ఏఓ గారిని మీరైతే కలవండి. సో ఏఓ గారిని కలిసిన తర్వాత మీకు ఆ ప్రాసెస్ అనేది మీకు అయితే చెప్తారు. మీ దగ్గర మీ పాస్ పుస్తకం సంబంధించిన జిరాక్స్ కాపీ అలాగే మీ ఆధార్ కార్డు అవి తీసుకున్న తర్వాత బ్యాంక్ అకౌంట్ తీసుకుంటారు. ఆ ప్రాసెస్ వాళ్ళు స్టార్ట్ చేసిన తర్వాత మీకు అయితే అప్రూవల్ అయితే వస్తుంది. దాని తర్వాత మీ ఖాతాలో ఈ Rythu Bharosa సంబంధించిన డబ్బులు అయితే వస్తాయండి. మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఎవరికైతే Rythu Bharosa సంబంధించిన డబ్బులు వచ్చాయో ఈరోజు వాళ్ళైతే వీడియో కింద కామెంట్ అయితే చేసి మన ఛానల్కి అయితే తప్పకుండా సబ్స్క్రైబ్.